హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే అమ్మ స్వామికి డింపుల్ స్వామికి అయితే కన్య పూజ అయితే చేపిస్తున్నాము ఈరోజైతే. ఇంకా అమ్మకి అయితే ఇదే మొదటిసారి వేయడము, డింపుల్ స్వామి ఇదే మొదటిసారి వేయడం. ఇంకిద్దరికి ఒకే రోజే పెట్టుకున్నాము పూజ అయితే. ఇంకా ఎక్కువ టైం కూడా లేదు, రేపే ఇరుముడి, రేపే బయలుదేరేస్తున్నారు. ఇంక ఈరోజు కుదిరింది, ఇంకా పూజ చేయకుండా వెళ్ళకూడదు అనేసి అని ఇంకా ఈరోజు ఫిక్స్ చేసి మేమైతే పూజ అయితే ఇలా పెట్టుకున్నాము. ఇదైతే మా ఊరి పక్క నుండే యనమలపాలెం అనే గ్రామంలో అయితే పెట్టుకున్నాము. ఇక్కడ మాకు తెలిసిన స్వామి చేపించాడు దగ్గరుండి అయితే. మాకు తెలీదు, ఇంకా తిరుపతిలో పెట్టుకుంటే ఇంకా స్వాములు ఎవరు రారు అనేసి అని, ఇంకా మా ఊరు పక్క నుండే ఊర్లో పెట్టుకుంటే అందరూ వస్తారు అనేసి అని ఇంకేడైతే పెట్టుకున్నాము. అంతలో మాకు తెలీదు చేయడం అయితే. ఇక్కడ ఆ స్వామి గురుస్వామి ఉండాడు, ఇంకా ఆ స్వామి అన్నీ చేస్తాడనేసి అని మేమైతే ఇక్కడ చేస్తున్నాము. ఈ అన్న దగ్గరే మేమైతే ఈ అయ్యప్ప స్వామి చీటీ కూడా వేసింది టూర్ వెళ్ళడానికి. ఇంకా అన్నకి ఫోన్ చేసి అడిగాము ఎలా చేయమంటారు, ఇలాగ పూజ చేయాలి అని అంటే, ఏముందిలే మీరు పూజకి లిస్టు నేను పెడతాను, తీసుకొని వచ్చేయండి, పూజకంతా నేనే రెడీ చేస్తానులే స్వామి, మీరేమి ఇబ్బంది పడొద్దండి అనేసి అన్నాడు. ఇంకా మేము కావాల్సినటువన్నీ తీసుకొని వచ్చాము. పూజకైతే ఆ స్వాములే అండి దగ్గరుండి అయితే చేపించారు. మా అమ్మ స్వామి దగ్గర డింపుల్ స్వామి దగ్గర అయితే చాలా బాగా అయితే పూజ అయితే చేపించారు. ఇంకా పూజ అయితే చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాము. పూజ అయితే చాలా బాగా జరిగింది చూడండి.
ఓం స్వామియే
శరణమయ్యప్ప,
గణపతి భగవానే స్వామియే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
గణపతి భగవానే వాసనే
శరణమయ్యప్ప,
తాంబడి వాసనే స్వామియే కాపాడు దైవమే ప్రియనే స్వామియే స్వామియే స్వామియే
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
గణేశ శరణం శరణ గణేశ గణేశ శరణం శరణ గణేశ.
స్వామి నలభై దినములు భక్తితో నిన్ను సేవించదము అయ్యప్ప, పగలు రేయి నీ నామమే స్మరించదము అయ్యప్ప. స్లోగా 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 పాడండి కదా. స్వామి భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప, భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. శబరిమల వాస పాప వినాశ శరణం శరణం అయ్యప్ప, కరుణ
శివ నమ శివాయ. శరణ పోయప్ప అయ్యప్ప శరణం శరణ పోయప్ప.
అష్టదలో పరివేషిత లింగం సర్వ సముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. గురు గురు సురవర పూజిత లింగం సురవర పుష్ప సదాచ్యుత లింగం పరమ పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సాంగ్ సమయ సాంగ్ నువ్వు. శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. స్వామి శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. హర శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. స్వామి శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
సదాశివన్ బాగా పొయ్యి.
శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చిత సన్నిధౌ శివలోకమవోత్సోమి శివేన సహ మోద.
ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే నిన్ను చూడగా నేనుండ.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం స్వామియే
శరణమయ్యప్ప.
ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. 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 ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
పరుగున మీరు రారయ్యా, శబరి గిరికి పోదాము. స్వామి సత్యము జ్యోతిగా వెలుగునయా, నిత్యము దానిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము. హరిహర మానస సుతుడైన సురల మొరలను ఆలించి ధరణిలో తాను జనించి పదునాలుగేళ్ళు వసించి.
శరణమయ్యప్ప,
స్వామి స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. రెండవ మెట్టుకు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. మూడవ మెట్టుకు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టుకు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఐదవ మెట్టుకు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఆరవ మెట్టుకు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఏడవ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. తొమ్మిదవ మెట్టుకు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదవ మెట్టుకు శరణ పునయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదకొండవ పునయ్యప్ప.
ఆర్తి బాగా నట్ట పట్టుకో. స్వామి శరణం.
గణపతి భగవానే వాసనే అంబడి వాసనే స్వామియే కాపాడు దైవమే స్వామియే వాసనే వాసనే అభిషేక ప్రియనే అభిషేక ప్రియనే స్వామియే స్వామియే. స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామి శరణం దేవన్ శరణం దేవన్ శరణం స్వామియే అయ్యప్ప స్వామియే
స్వామియే దండం పెట్టుకో స్వామి.
కళ్ళు ముల్లం కళ్ళు ముల్లం కాలుకు మెత్తాయి.
చూసారు కదండి మా డింపుల్ స్వామి పూజ, అమ్మ స్వామి పూజ చాలా బాగా జరిగిందండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చాక అందరి స్వాముల దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నారు మా ముగ్గురు స్వాములైతే. మా డింపుల్ స్వామి మా వాళ్ళ నాన్న స్వామిని అయితే ప్రతి ఇయరు గొడవ, నన్ను తొడుకొని పోలేదు తొడుకొని పోలేదు అనేసి అని అయ్యప్ప స్వామి మాలేపించుకొని, లేదు నాన్న మీ అక్క అంటే మళ్ళీ మళ్ళీ పోలేంది కదా అనేసి అని మూడు సార్లు తీసుకొని వెళ్ళాను. నువ్వు పెద్ద అయినాక కూడా నువ్వు వెళ్తావు, మీ అక్క పోలేంది కదా మీ అక్కకు చూపియాలని తీసుకెళ్ళాను అనేసి అని ఇంకా చెప్తుంటే, లేదు నువ్వు అక్కని తీసుకొని వెళ్ళావు నన్ను తీసుకొని పోలేదు, ఇదే గొడవ అండి ప్రతి సంవత్సరం అయితే. ఇప్పుడు ఫోర్ ఇయర్స్గా అయితే ఇంకా మా వారు కూడా ఇప్పుడు ఫోర్ ఇయర్స్గా అయితే ట్రైన్కే పోయి చేస్తున్నారు. ఇంకా అందుకని లాస్ట్ ఇయర్ చీటీ వేసి ఇలా బస్కి అయితే బుక్ చేసుకున్నారు. ఇప్పుడైతే బస్సులో అయితే వెళ్తున్నారు. ఎయిట్ డేస్ టూర్ అండి. కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ మూడు స్టేట్స్ని అయితే కవర్ చేస్తున్నారు టెంపుల్స్ అంతా అయితే. లస్తాక్ అయితే మొక్కున్నాం మేమే, మాకు త్రీ ఇయర్స్ పిల్లలు లేకుండా ఉంటే మా స్వామి కూడా అయ్యప్ప స్వామి మాల ఫస్ట్ టైం వేసి మొక్కున్నాము ఇంట్లో పూజ చేసి. మాకు పిల్లలు పుడితే ఎవరు పుట్టినా మొదటి బిడ్డకి మాలేపిచ్చి నీ ఆలయంకి తీసుకొని వస్తానని మొక్కున్నాము, మాలేపించుకొని వస్తామని. ఇంకా అలానే మా లలిత పుట్టాక ఇంకా అతను కొంచెం పెద్ద అయ్యాక మూడు సార్లు అయితే తీసుకొని వెళ్ళారు వాళ్ళ నాన్న అయితే. ఇంకా మళ్ళీ మా పాప పెద్ద అయిపోతే మళ్ళీ పోలేంది కదా, నేనే చూపించేస్తాను నా కూతురికి అన్నీ అనేసి అని ఇంకా వాళ్ళ నాన్న ఇంకా మూడు సార్లు అయితే వేయించాడు. డింపుల్ అయితే ఎప్పుడైనా వేసుకొని వెళ్ళొచ్చు అనేసి అని వేపించకుండా ఉంటే గొడవండి నన్ను తీసుకొని పోలేదు అనేసి అని. ఇంక ఈసారి ఇలా అయితే పూజ చేపించి మాలేపించి దర్శనం అయితే చేపించాడు వాళ్ళ నాన్న. వాళ్ళ నాన్న బాధ్యత అయితే తీర్చుకునేశాడు. ఇంకా పూజ అయిపోయాక వాళ్ళ అత్త మామ అలానే మా తాత దగ్గర అందరి దగ్గర అయితే ఆశీర్వాదం తీపిచ్చుకొని ఇంకా అందరి స్వాములకైతే చేపించిన టిఫిన్లన్నీ పెట్టి ఇంకా మా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నామండి. ఎలా ఉన్నిందండి మా కన్యాస్వామి pujalu అయితే బాగున్నాయి కదా, చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఓకే అండి, మీకు నచ్చుంటే లైక్ చేయండి.